మన తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా కూటమి ప్రభుత్వం తరపున ఏపీ హైకోర్టులో, ఏసీబీ కోర్టులో, సుప్రీంకోర్టులో వాదనలో వినిపించే మన సిద్ధార్థ్ లూథ్రా గారికి కూటమి ప్రభుత్వం మరో ఒక కోటి పదిహేను లక్షల రూపాయలని రిలీజ్ చేయడం జరిగింది మన సిద్ధార్థ్ లూథ్రా సార్ గారికి. ఈ లెక్కన ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఈ పదిహేడు నెలల కాలానికి ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది కోట్ల రూపాయలని ఫీజు రూపంలో మన సిద్ధార్థ్ లూథ్రా సార్కి డబ్బులు చెల్లించడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఈ లెక్కన ఇంకా ఇంకో మూడున్నర సంవత్సరాన్ని కలిపి ఇంకి ఇంకో మేబీ అంటే ఇంకో ముప్పై నలభై కోట్లు ఖర్చు పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఈ లెక్కన ఈ ఐదు సంవత్సరాలకు గాను ఒక వంద కోట్లు మొత్తానికి కలిపి ఒక వంద కోట్లు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా చాలా కేసులు ఉన్నాయి పెండింగ్లో. ఆ కేసు అన్నింటిని కూడా వాదించాలంటే మన సిద్ధార్థ్ లూథ్రా గారి ఒక లాయర్కి అబ్బా, ఇది మన ఒక సిద్ధార్థ్ లూథ్రా గారికి మాత్రమే చెప్తున్నాం ఈ లెక్క. తర్వాత స్టేట్లో ఉన్నటువంటి మన దమ్మాలపాటి గారికి, అదేవిధంగా సిద్ధార్థ్ లూథ్రా గారితో మరికొంతమంది సీనియర్ న్యాయవాదులు కూడా వాదిస్తున్నారు, వాళ్ళకి కూడా పే చేయాల్సి ఉంటుంది. ఇది ఓన్లీ మన సిద్ధార్థ్ లూథ్రా గారికి పే చేసినటువంటి అమౌంట్ మాత్రమే. మిగతా స్టేట్లో ఉన్నటువంటి మిగతా లాయర్లకు ఎంత చెల్లిస్తూ ఉంటారో ఇంకా మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మన సిద్ధార్థ్ లూథ్రా గారికి మాత్రమే కూటమి ప్రభుత్వం చెల్లించినటువంటి మొత్తం ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది కోట్లు. చూడండి, తెలుగుదేశం పార్టీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆస్థాన న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా గారికి ఫీజుల చెల్లింపు జాతర కొనసాగుతూనే ఉంది. రాజకీయ కేసులకు ఇప్పటికే లూథ్రా గారికి ప్రజాధనాన్ని కట్టబెట్టిన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తాజాగా సోమవారం మరో ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్లను ఫీజులుగా చెల్లించింది. ఈ మేరకు కో ఈ మేరకు హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ రెండు జీవోలు జారీ చేశారు. మద్యం అక్రమ కేసులో ప్రభుత్వం తరపున వాదనలు వినిపించినందుకు అరవై ఐదు లక్షలను, మద్యం అక్రమ కేసులో మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డికి ఏసీబీ కోర్టు మంజూరు చేసిన డిఫాల్ట్ బెయిల్ను రద్దు చేయాలని కోరుతూ సిఐడి తరపున వాదన వినిపించినందుకు సిద్ధార్థ్ లూథ్రాకి ఇరవై లక్షలను ఫీజులుగా చెల్లించింది. వీటికి పది శాతం క్లర్కేజీ కలిపి మొత్తం ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్లను చెల్లించింది. గత కొన్ని నెలల్లో లూథ్రాకు ఐదు పాయింట్ ఒకటి ఒకటి కోట్లను కేవలం రాజకీయ కేసుల్లో వాదనలు వినిపించినందుకు రాష్ట్ర ప్రభుత్వం ఖజానా నుంచి ప్రజాధనాన్ని చెల్లించింది. ఇవి కాకుండా గత నెల పదిహేడున రెండు జీవోల ద్వారా చెల్లించినటువంటి ఫీజులు రెండు పాయింట్ సున్నా మూడు కోట్లతో కలిపితే లూథ్రాకు చెల్లించినటువంటి ఫీజుల మొత్తం ఏడు పాయింట్ ఒకటి నాలుగు కోట్లకు చేరింది. సోమవారం జారీ చేసినటువంటి రెండు జీవోల ద్వారా చెల్లించినటువంటి ఫీజులు ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్లతో కలిపితే ఇప్పటి వరకు సిద్ధార్థ్ లూథ్రా గారికి చెల్లించినటువంటి ఫీజుల మొత్తం ఎనిమిది పాయింట్ రెండు తొమ్మిది కోట్లకు చేరింది. ఇంకొక మూడున్నర సంవత్సరాలు కలిపి ఇంకెంత ప్రజాధనాన్ని మన సిద్ధార్థ్ లూథ్రా గారికి కట్టబెడతారు అన్నది చూడాలి.